Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్లోని ధోబీ ఘాట్ గ్రౌండ్లో Sports_Complex కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించిన నేపథ్యంలో నిర్మాణానికి సంబంధించిన ఎంఓయూ కూడా జరిగిందని కంటోన్మెంట్ MLA_Sri_Ganesh స్పష్టం చేశారు. కంటోన్మెంట్ బోర్డు చరిత్రలోనే ఇది గొప్ప సందర్భమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి, Telangana sports authority, cantonment board C E O సమన్వయంతోనే ఇది సాధ్యమైందని వారికి ధన్యవాదాలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో cantonment president brigadier Nanjundeswara, C E O Madhukar నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన Bordu_Meeting MLA_Sri_Ganesh, board nominated member Banuka Narmada మల్లికార్జునులు హాజరయ్యారు. ఈ సమావేశంలో బోర్డు పరిధిలోని పలు కీలక సమస్యలపై సీఈఓతో చర్చించారు. ఈ సందర్భంగా MLA_Sri_Ganesh మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని నీటి కొరత తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఐదు పాయింట్ తొమ్మిది ఎంజీడీ ఉన్న సరఫరాను ఒకటి ఎంజీడీ పెంచి ఆరు పాయింట్ తొమ్మిది ఎంజీడీని నీళ్లు సరఫరా చేస్తుందని, అవసరమైతే అదనంగా కూడా నీళ్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. బోర్డులో ఆ నీటిని వినియోగించుకోవడానికి సరైన వసతులు లేవని ఎమ్మెల్యే అన్నారు. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వమే పంప్ హౌజులు, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులకు స్థలం కేటాయిస్తే రిజర్వాయర్ కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉందని, ఈ మేరకు ముఖ్యమంత్రి వాటర్ వర్క్స్ ఎండీతో మాట్లాడారని ఎమ్మెల్యే తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో స్థలం కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మించడానికి, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణానికి కూడా సిద్ధంగా ఉందని MLA_Sri_Ganesh Bordu_Meeting తెలిపారు.
నమస్కారం. ఈరోజు Bordu_Meeting అనేక అంశాలు చర్చలో వచ్చింది. అందులో భాగంగా రొటీన్గా కాకుండా ఈరోజు డిఫరెంట్గా కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులందరికీ మేలయ్యే విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి చాలాసార్లు చాలామంది ప్రయత్నించారు. ప్రయత్నించడం అని చెప్పుకున్నా కూడా మనకు Sports_Complex లేదు, స్పోర్ట్స్ స్టేడియంలు లేవు, క్రీడాకారులకు కావాల్సిన వసతులు లేక చాలామంది క్రీడాకారులు గొప్ప గొప్ప స్థానానికి వెళ్ళాలనుకున్నా కూడా సరైన వసతులు లేకుండా కాలేకపోయారు. ఈరోజు వాళ్ళందరికీ శుభదినం. ఎవరెవరైతే క్రీడాకారులు ఉన్నత స్థాయికి రాణించాలనుకుంటున్నారు, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇరవై మూడున్నర కోట్లు రూపాయలు కంటోన్మెంట్లో ఉన్న ధోబిఘాట్ గ్రౌండ్కి కేటాయించడం జరిగింది. గతంలో కూడా రిజల్యూషన్ పాస్ అయినా కూడా ఎంఓయు కాలేదు. అనేక సార్లు వీళ్ళది కండిషన్, స్టేట్ గవర్నమెంట్ కండిషన్ తోటి అదంతా పెండింగ్ ఉండే. ఈరోజు చాలా శుభదినం. ఆ పెండింగ్స్ అంతా దూరమై ఈరోజు ఎంఓయు మన Bordu_Meeting రిజల్యూషన్ పాస్ అయ్యి ఎనిమిది సింథటిక్ లైన్లు ట్రాక్ చేసిరు. అదే అది కాకుండా Sports_Complex కూడా నిర్మాణం చేస్తున్నందుకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొద తర్వాత దీని తర్వాత భూమి పూజ అవుతుంది. దీని ద్వారా ఎప్పుడు లేని విధంగా చరిత్రలో స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఇరవై మూడున్నర కోట్లు స్పోర్ట్స్ యాక్టివిటీకి శాంక్షన్ చేసిన ఘనత కంటోన్మెంట్ బోర్డు ఉన్నన్ని రోజుల్లో ఇప్పటిదాకా కూడా రాలేదు. ఇది మొదటిసారి కావడం అది కంటోన్మెంట్ క్రీడాకారులది, ప్రజల ఒక విజయం అని కూడా ఈ సందర్భంగా తెలిపిస్తున్నాను. సీఎం సార్కి, మళ్ళీ స్పోర్ట్స్ తెలంగాణ స్టేట్లో ఉన్న స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి, కంటోన్మెంట్ బోర్డు సీఈఓ గారికి కంటోన్మెంట్ ప్రజల తరఫున, నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కంటోన్మెంట్ బోర్డు సాధారణ మీటింగ్లో అనేక అంశాలపై బ్రిగేడియర్ Bordu_CEO Madhukar Nayak పలు అంశాలను చర్చించారు. Bordu_Meeting తర్వాత భానుక నర్మదా మల్లికార్జున్ తన ఛాంబర్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కంటోన్మెంట్ ఏరియా అభివృద్ధి కోసం, అత్యవసర అభివృద్ధి కోసం ఐదు కోట్లు బోర్డు నిధులను మంజూరు చేస్తున్నామని తెలిపారు. గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు, మంత్రులు Sports_Complex, రామన్నకుంట చెరువు సుందరీకరణ, వివిధ వార్డుల అభివృద్ధి సదుపాయాలు కల్పించడంలో అభివృద్ధి చేస్తామంటూ ప్రగల్భాలు పలికారే తప్ప అభివృద్ధి చేయడంలో ముందుకు రాలేదని తమదైన శైలిలో విమర్శించారు. ప్రస్తుత కంటోన్మెంట్ ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకువస్తున్నారని, కంటోన్మెంట్ అభివృద్ధికి సహకరిస్తుండడం అభినందనీయమన్నారు. బోర్డు పరిధిలోని అన్ని కాలనీలకు మంచినీటి సరఫరా చేయడానికి రిజర్వాయర్ల ఏర్పాటు, ఓవర్ హెడ్ ట్యాంకుల అభివృద్ధి చేపడతామని, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణానికి సహకరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నాకు అవకాశం నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినందుకు దానికి గాను ప్రజలకు నా వంతుగా ఎంతైతే అంత చూస్తున్నాను. దానికి గాను మా సీనియర్లు అందరు నాకు సపోర్టు, బీజేపీ సీనియర్ నాయకులు, వార్డ్ ప్రెసిడెంట్లు వీళ్ళందరి సపోర్ట్ తీసుకుంటూ ఎనిమిది వార్డులు డెవలప్మెంట్ కోసం నేను చేస్తున్న ప్రయత్నం. దానికి గాను సానుకూలంగా సిఓ గారు కానీ, అలాగే మా మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ గారైన Eetala Rajender అన్న గారు కానీ అందరు నాకు సపోర్ట్గా ఉన్నారు. ఎమ్మెల్యే గారి విషయానికి వస్తే ఎమ్మెల్యే గారు కూడా స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ తను కూడా తెస్తాను అనడం జరుగుతుంది. కొన్ని మొన్న ఒక రెండు మూడు రోడ్లు కూడా అయినాయి, తను తెచ్చినవి కూడా అది కూడా ఆయన ఏది చేస్తానో దానికి మేము కూడా welcome. ఎందుకంటే మా కంటోన్మెంట్ ప్రజలకు ఎవరు చేసామని వచ్చినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాం కాబట్టి దానికి మాకు సంతోషకరంగా ఉంది. దోబిఘాట్లో Sports_Complex కోసం అని చెప్పడం జరిగింది. దానికి కానీ ఇరవై ఐదు కోట్లు మంజూరు అవుతుందని. కాకపోతే మేము గతంలో ఉన్న లీడర్లు, గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరు కంటోన్మెంట్ రామన్నకుంట చెరువు కోసమే కానీ, ఇక్కడ దోబిగాడుల దాని గురించే కానీ ఏదో ఒకటి మేము చేసాం చేసామని రావడమే తప్ప ఎవరు చేసింది ఏం లేదు ఇంతవరకు. కనీసం ఇప్పుడున్న మా నా ఎమ్మెల్యే గారన్నా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా మా కంటోన్మెంట్ ప్రజలకు ఈ రామన్నకుంట చెరువు విషయంలోనే కానీ, ఇక్కడ Sports_Complex విషయంలోనే కానీ, అలాగే ప్రతిదీ ప్రజలకు సంబంధించిన సదుపాయాలలో వీళ్ళు ముందుండాలని నేను కోరుకుంటున్నాను.
సికింద్రాబాద్ కోర్టు కాంప్లెక్స్ సమీపంలో క్యాంటీన్ నూతన భవన నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని బార్ అసోసియేషన్ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డిలు అధికారులను, ప్రజాప్రతినిధులను కోరారు. క్యాంటీన్ రెండంతస్తుల భవన నిర్మాణానికి కంటోన్మెంట్ బోర్డు అధికారులు బెటర్మెంట్ ఛార్జెస్ కింద సుమారు ఎనిమిది లక్షల డెబ్బై వేలు చెల్లించాలని నోటీసులు పంపారని, ఇంత పెద్ద మొత్తంలో తాము చెల్లించలేకపోతున్నట్లు వారు తెలిపారు. ఈ విషయమై అధికారులు, రాజకీయ నాయకులు సానుకూలంగా స్పందించి తమకు భవన నిర్మాణానికి అనుమతులు ఇప్పించాలని కేంద్ర మంత్రి Kishan Reddy, cantonment board C E O Madhukar Naik, cantonment శాసనసభ్యులు Shri Ganesh, board nominated member Banuka Narmada మల్లికార్జునులకు వినతి పత్రాలు అందజేసినట్లు వారు తెలిపారు. ఈ సమస్యలో అధికారులు, ప్రజాప్రతినిధులు సానుకూలంగా స్పందించినప్పటికీ తమ సమస్య ఇంకా పరిష్కారం కాలేదని, బోర్డు నుండి అనుమతులు ఇస్తే క్యాంటీన్ నిర్మాణం చేపడతామని వారు పేర్కొన్నారు. సికింద్రాబాద్ కోర్టుకు వచ్చే ప్రతి ఒక్కరి సౌకర్యార్థంగా క్యాంటీన్ నిర్వహణకు తాము ముందుకు వచ్చామని, శిథిలావస్థలో ఉన్న క్యాంటీన్ను నిర్వహించడం కష్టంగా ఉండడంతో నూతన భవన నిర్మాణానికి దరఖాస్తు చేసుకోగా హైకోర్టు భవన నిర్మాణానికి అనుమతులు ఇచ్చినట్లు తెలిపారు. అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు అధికారులు కూడా అనుమతులు ఇచ్చినట్లయితే భవన నిర్మాణం పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామని వారు తెలిపారు. ఈ సమావేశంలో సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Ganti Mallikarjun, joint secretary Vinod Kumar, library secretary Botla Swamy, executive member Gunji Santosh, advocates Venkataramana, Ramanareddy, Balaswamy, Jayashree, advocates తదితరులు పాల్గొన్నారు.
పేరు జనార్దన్ రెడ్డి, సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. నేను నేను మా అధ్యక్షులు గుర్రం రాజశేఖర రెడ్డి గారు, మా తోటి కమిటీ మెంబర్స్తో అందరితో కలిసి ఈరోజు కంటోన్మెంట్ బోర్డు ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారికి మరియు Eetala Rajender గారికి మరియు కంటోన్మెంట్ బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దేని గురించి అంటే మనకి సిటీ సివిల్ కోర్టు మన కోర్టు ప్రెమిసెస్లో అడ్వకేట్స్ క్యాంటీన్ కొరకై మన హైకోర్టు వారు ఒక ఐదు వందల గజాలు మనకు అలాట్ చేసినారు. దాంతోపాటు అలాట్ చేసిన తర్వాత మనకి కంటోన్మెంట్ వారికి ప్లాన్ సబ్మిట్ చేసి శాంక్షన్ కోసం ప్లాన్ శాంక్షన్ కోసం అప్లికేషన్ పెట్టడం జరిగింది. వారు కూడా కన్సిడర్ చేసి శాంక్షన్ చేయడం జరిగింది. తో దాంతోపాటు కంటోన్మెంట్ వారు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేలు రూపాయలు betterment charges first floor ground ఫ్లోర్కి మరియు సెకండ్ ఫ్లోర్కి వేయడం జరిగింది. సో ఇదంతా మేము డొనేషన్ చేసి కట్టుకోవడం జరుగుతుంది కాబట్టి కొంచెం కన్సిడర్ చేసి ఆ బెటర్మెంట్ ఛార్జెస్ ఏదైతే ఉన్నదో అది వేవ్ చేయాలని చెప్పి మేము వీ ఇంతకుముందు చెప్పినట్టుగా వారందరికీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు సిఇఓ గారికి వినతి పత్రం ఇచ్చి అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. అలాగే Eetala Rajender గారికి మరియు లోకల్ ఎమ్మెల్యే గారైన శ్రీ శ్రీ గణేష్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు బోర్డు ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఈరోజు కూర్చోవడం జరిగింది. కూర్చున్న తర్వాత వారు డిసిషన్ తీసుకున్నాక మాకు తెలియపరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది.